చెప్పు, ఎక్కడికి వచ్చాం? మా క్లయింట్స్ ఎలాగున్నారు? తాగు తాగు, చల్లగా తాగాల్సింది కదా, చల్లబడదు. హలో బ్యూటిఫుల్స్, నేను మీ కామ్లెస్ డాటర్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను కదా. సో థింగ్ ఏంటి అంటే, మీ అందరికీ తెలిసిన విషయమే, మా అన్నయ్య ఇక్కడ లేడు అని చెప్పి. సో ఈ మంత్ 21st mummy birthday అయితే ఉంది. నేను అన్నయ్య కలిసి ఒక సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసాము. కాకపోతే ఇప్పుడు మమ్మీకి ఏదో ఒకటి చెప్పి నమ్మించాలి. అంటే మరి అన్నయ్య ఇక్కడ లేడు కదా, వేరే స్టేట్లో ఉన్నాడు అంటే మమ్మీని ఎలా అయినా అక్కడ తీసుకొని వెళ్ళాలి. సో డౌట్ రాకుండా ఏదో ఒక ప్లాన్ చెప్పి కవర్ చేసి తీసుకొని రమ్మని చెప్పాడు అన్నయ్య అయితే నాకు ఫోన్ చేసి. సో ఇప్పుడు మమ్మీకి వెళ్ళి మా ప్లాన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసేద్దాం. అది కూడా డిఫరెంట్ వేలో ఎక్స్ప్లెయిన్ చేయాలి. So let's go. Mummy ఏం చేస్తున్నారు?
ఇంకా ఫ్లవర్స్ డెకరేషన్ చేస్తున్నాను. బాగున్నాయి కదా?
బాగున్నాయి, కానీ మీకు ఒకటి చెప్పాలి.
చెప్పు. అయ్యో చెప్పు.
నాకు ఆఫీస్లో ప్రమోషన్ వచ్చింది కదా.
వచ్చింది.
అయితే ప్రమోషన్ వచ్చిన వాళ్ళందరినీ బెంగళూరు తీసుకెళ్తున్నారు.
బెంగళూరా?
పంపిస్తారా?
నిన్ను ఒక్కరిదాన్నా? ఒక్కరిదాన్ని ఎలా పంపిస్తాను జిని?
మరి నాకే వచ్చింది మమ్మీ ప్రమోషన్.
వద్దొద్దు, అంత దూరం అక్కర్లేదు. ఒక్కరిదాన్ని ఒక్కరిదాన్ని ఎలాగెళ్తావా?
ఒక్కదాని కాదు కానీ నాతో పాటు ఒకరికి ఛాన్స్ ఉంది.
ఒకరికంటే
ఎవరో ఒకరికి. మీరు వస్తారా? నేను తీసుకెళ్ళాలా?
అవునా, నేనే వస్తాను. ఆడపిల్లని ఎలాగ వదిలేస్తాను?
మీరెందుకు, అన్నయ్య నేను అనుకుంటున్నాను.
వద్దొద్దు, ఆడపిల్లతో మమ్మీ వెళ్ళాలి.
అయితే ప్రమోషన్ ముగ్గురికి వచ్చింది కదా, ముగ్గురిని ప్లస్ వాళ్ళతో ఒక్కొక్కరిని చొప్పున తీసుకెళ్తున్నారు బెంగళూరు. డిసెంబర్ ఫస్ట్ వీక్ కానీ నవంబర్ ఎండింగ్ కానీ వెళ్తాం.
మరి నన్ను తీసుకెళ్తారు నిజంగా?
ఈ లోపల ప్రిపేర్ అయిపోండి. ఏమైనా షాప్లో ఏమైనా ఇవ్వాల్సినవి ఏమైనా ఉంటే డెలివరీ చేయాల్సినవి చేసేయండి. ఎప్పుడు అనేది ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదు, ఫిక్స్ చేసి చెప్తారు.
నిజంగానా లేకపోతే నాకేమన్నా ఇచ్చేస్తున్నావా?
నిజమే మమ్మీ, నీకు తెలుసు కదా నాకు ప్రమోషన్ వచ్చిందని.
ప్రమోషన్ అయితే వచ్చింది కానీ మళ్ళీ నన్ను ఏమైనా
నేనేం ఫూల్ చేయను కానీ,
ఫోన్ చేస్తున్నావా, ఆడుకుంటావా? నేను అంటే అన్నీ నువ్వు అలాంటోలే ఇద్దరును.
నేనేం ఫూల్ చేయను కానీ డిసెంబర్ ఫస్ట్ వీక్ కానీ నవంబర్ ఎండింగ్ కానీ
చెప్పు.
అవునా?
వెళ్తున్నాను. అప్పటి లోపల ప్రిపేర్ అయిపోండి.
బెంగళూరు?
Yes.
Okay.
4 days trip.
ఇంకా మళ్ళీ నాకు ఏడిపించారు అనుకో అక్కడ మీ ఇద్దరు కలిసి అన్యాను ప్లాన్ చేసుకొని.
అన్నీ నేను ఎందుకమ్మా ప్లాన్ చేస్తాం? మా క్లయింట్స్తో మాట్లాడతారా పోనీ? ఇంగ్లీష్ వచ్చా?
హిందీలో మాట్లాడేస్తాను.
నా ఇంగ్లీష్లోనే మాట్లాడాలి.
బాగుందా గ్రీన్ పెడితే ఇలాగా?
బాగుంది కానీ ఓకేనా? ప్రిపేర్ అయిపోండి అయితే.
ఓకే ఓకే, నిజమే కదా?
నిజమే.
అంతే ఓకే.
డేట్ ఎప్పుడో ఫిక్స్ చేస్తాను, ఈ లోపల సెట్ చేసుకోండి.
ఓకే.
సో గైస్, మమ్మీకి అయితే నేను 20 బయలుదేరుతున్నామని చెప్పాను, నవంబర్ 20 ఈవినింగ్ అని చెప్పాను. సో ఇప్పుడు మమ్మీ అయితే చాలా సూపర్ డూపర్ ఎక్సైటెడ్గా ఉన్నారు. ఇక్కడ పెద్దంతో అయితే ఫోన్ మాట్లాడుతున్నారు. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు, చూడండి. మొత్తం ఫిక్స్ అయిపోయింది, మొత్తం ప్లాన్ అంతా ఓకే అయిపోయింది. కానీ అక్కడికి వెళ్ళాక ఇదంతా ప్రాంక్ అని తెలిస్తే నన్ను అన్నయ్యని ఏమంటారో మీరు చూడాలి. ఫస్ట్ అయితే మమ్మీ దగ్గరికి వెళ్దాం.
అక్క లక్ష్మీవారం వెళ్తున్నాం అక్క, బెంగళూరు. లక్ష్మీవారం ఈవినింగ్ అంట బస్సు. 3 days, Sunday వచ్చేస్తాం. మరి ఆఫీస్ అని చెప్తున్నాడు కదా.
గైస్ చూసారు కదా, ఇప్పుడు వీడిని అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్కి ఎక్కడైనా ప్లాన్ చేయాలి వీడు స్టే చేయడానికి. మేము లేకపోతే ఇంట్లో ఉండలేడు కదా. సో అది. సో ఇప్పుడైతే బ్యాగ్ ప్యాక్ చేయమని చెప్తాను, చూస్తూ ఉండండి. మమ్మీ బ్యాగ్ సర్దేశారా?
సర్దేస్తాను రా.
రండి.
సరే అక్క, బాయ్, మళ్ళీ చేస్తాను.
ఏంటి అప్పుడే చెప్పేస్తుంది అందరికీ?
మరి చూడు ఈ బ్యాగ్ సరిపోద్దిరా?
అంతా ప్రిపేర్డ్ ఏంటి?
మరి బెంగళూరు అంటే మాటలా సరిపోద్ది కదా?
సరిపోద్ది, సర్దేయండి.
సరిదేనా? ఏ పెట్టుకోను డ్రెస్సులు ఏం పెట్టుకోను?
అక్కడ చాలా బజార్స్ ఉంటాయంట మనం షాపింగ్ చేసుకోవడానికి, అంటే తక్కువలో దొరుకుతాయంట. అక్కడికి వెళ్ళాక తీసుకుందాం, ఎక్కువ లగేజ్ అయితే పెట్టొద్దు.
అవునా? ఇది సరిపోద్ది కదా, ఓకే కదా? బెంగళూరు తీసుకెళ్ళి తిప్పుతావు కదా నాకు, చాలు. చూడలేని ఊరు కాబట్టి చూపించు. అక్కడ నాకు ఒక గుడి ఏదైనా చూపించాలి చాలు.
ఈ పంతులమ్మని ఏదో ఒక గుడికి తీసుకెళ్ళిపోలే. ఓకే అయితే అమ్మా రెడీయా?
సరే.
ఎక్కడికి వెళ్తున్నాం?
బెంగళూరు
చలో మరి.
చాలా
సో గైస్ మేమైతే స్టార్ట్ అయిపోయాం. మొత్తానికి ఎలాగోకలాగా సెట్ చేస్తాను మమ్మీకి ఏం డౌట్ రాకుండా. ఇక్కడ మా అన్నయ్య చూడండి, మా అన్నయ్య కూడా ఫుల్ యాక్టింగ్ చేసేస్తున్నాడు. ఇంకా అలా జర్నీలోనే నైట్ 12 అయితే అయిపోయింది, అంటే నవంబర్ 21.
నాన్న thank you, thank you very much.
Phone.
Happy birthday mummy.
Thank you తల్లి.
Hi guys, good morning. ఇప్పుడు మేము రావాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది, బట్ మమ్మీకి అయితే తెలియదని చెప్పాను కదా వీడియోలో. సో ప్రజెంట్ మేమైతే హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉన్నాం. సో మమ్మీకి అడుగుదాం ఇప్పుడు వెళ్ళి. Mummy good morning.
Very good morning.
Time ఎంత అయింది?
4:35.
ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
LB Nagar. LB Nagar.
LB Nagar. సరే, ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి వెళ్తున్నాం?
ఇక్కడ నుంచి బెంగళూరు వెళ్తున్నాం.
ఓకే, అయితే మా ఫ్రెండ్స్ వస్తున్నారు, వచ్చాక అప్పుడు వెళ్దాం. సో గైస్ చూసారు కదా, మమ్మీ అయితే బ్లైండ్గా ఫిక్స్ అయిపోయారు. బట్ ఇప్పుడే అసలైన ట్విస్ట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అదేంటో చూపిస్తాను, వీడియో చూస్తూ ఉండండి.
సర్ప్రైజా?
బెంగళూరు వెళ్తాం పదా, బండి పదమ్మా, బెంగళూరు తీసుకెళ్తారు.
నేను ఎత్తను నా బ్యాగ్.
ఎక్కడికి వచ్చాం చెప్పు, ఎక్కడికి వచ్చాం? ఎలాగున్నారు మా క్లయింట్స్? మా క్లయింట్స్ ఎలాగున్నారు? Prank, it's prank. తాగు తాగు, చల్లగా తాగాల్సింది కదా, చల్లబడదు. ఫ్యామిలీ గ్రూప్లో ఏడు పెట్టారు?
గ్రూప్లో పెట్టాను అందరికీ.
ఫోన్ చేసి మళ్ళీ.
అవునా? మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పేసాను, వాళ్ళందరూ పలానా చోట బాగుంటుంది, అది చూడండి ఇది చూడండి అనేసి డ్రెస్సులు అవి బాగుంటాయని నేను అప్పటికే అన్నాను. నువ్వు హైదరాబాద్ తీసుకెళ్తున్నావు ఏంటి నిజం చెప్పు అని.
క్లయింట్స్ ఎలాగున్నారు?
బాగున్నారు. ఆటో వాడు ఊరికన్నా అమ్మ అయిపోయిందా వెళ్ళిపోదామా వెళ్ళిపోదామా ఎక్కడికి అంటున్నాడు. నేను వెళ్ళిపోదామా.
ఇక్కడ
మీ ఫ్రెండ్స్ ఫోన్ చేయరా ఏరియా అంటే అది వేరేగా వస్తారంటది. దున్నపోతులాగా. రెండు బస్సుల్లో ఇద్దరిద్దరు వస్తున్నారు అంట, ఆరుగురు అంట. ఏటో చెప్పేసాను నేను వచ్చి వాళ్ళందరికీ ఎలా చెప్పాలి ఇప్పుడు నేను?
వీడియో తీసానులే ప్రూఫ్, మీకు కూడా తెలియదు కదా.
తెలియదని చెప్తున్నాను. ఛీ, సేమ్ సేమ్ అయిపోతుంది. బెంగళూరులో ఏం చూసారు? పలానా ప్లేస్
సర్ప్రైజ్ అయ్యారా లేదా అది చెప్పండి ఫస్ట్. Birthday రోజు సర్ప్రైజ్ అయ్యారా లేదా?
ఏది సర్ప్రైజ్? అలాగైతే ఏం పట్టుకొచ్చింది ఇంకా దీనికి?
తెచ్చానా?
ఏది?
ఉన్నాయి అందులో.
నాకు తెలియకుండా ఎట్టిచ్చు జంతుకులే.
తీయు ఇప్పుడు అవి.
ఏవి? ఓ నాయనా, ఇవి కూడా పెట్టావా? ఇప్పటికే అడిగాను ఏం కావాలి ఏం కావాలంటే ఎందుకు అవ్వదు. 7 ఏంటి 7 కిలోమీటర్ 7 గంటలు జర్నీ అంటే వద్దయితే రాకన్నాను, నా కోసం కష్టపడకన్నాను. ఓ నాయన, అందుకే నన్ను బ్యాగ్ కూడా ముట్టుకొని ఉంటే నేనే సర్దేస్తాను అనేసి. ఈసారి నేను చెక్ చేసుకోవాలని నేను అసలు.
ఇదో.
వెళ్తే అదే నీకు ముందు చేస్తాను రా.
నీకు.
ఏటో చెప్పేసాను నేను ఆఫీస్లో ఇలాగా అలాగా అనుకొని చి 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 మా ఫ్రెండ్స్ షేమ్ అయిపోతాను ఇప్పుడు నేను.
చూసారా ఫ్రెండ్స్, నా పిల్లలైతే ఎలా సర్ప్రైజ్ చేశారో. ఫస్ట్ అయితే చాలా కోపం వచ్చింది, కానీ ఏదైతే ఏముంది నా కొడుకు దగ్గరికే కదా తీసుకొచ్చిందని అలా కూల్ అయిపోయాను. ఇంకా రూమ్కి వచ్చేసి అలా కాసేపు రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అప్ అయితే అయిపోయాం. అయ్యేలోపు అయితే నా కొడుకు టిఫిన్స్ పాలు అన్నీ తెచ్చి పార్సల్స్ అయితే ఇచ్చేసాడు. ఇదైతే పన్నీర్ బటర్ మసాలా దోశ అంట, చాలా బాగుంది. ఆ రోజు birthday కావడంతో టెంపుల్కి అయితే తీసుకెళ్లాలని ప్లాన్ చేశాడు.
ఎక్కడికి వెళ్తున్నాం మమ్మీ? మేమైతే ఇప్పుడు బిర్లా మందిర్ వెళ్తున్నాం. హైదరాబాద్ అంటే ఫేమస్ బిర్లా మందిర్.
అన్ని వరకు నమ్మడం.
డే 1 బిర్లా మందిర్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో తీయటానికి అయితే అలౌ చేయలేదు. కానీ గుడి లోపలైతే తెల్లని పాలరాయితో చల్లగా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంక ఇక్కడి నుంచి అయితే చార్మినార్కి వెళ్ళిపోయాం.
చార్మినార్ పైన, చార్మినార్ పైన ఉన్నాం. ఇలా సూర్యుడు చూడు, సూర్యుడు.
ఆ చార్మినార్ పైకి ఎక్కి చూస్తుంటే హైదరాబాద్ మొత్తం కనిపించింది. కానీ మెట్లు ఎక్కేటప్పుడైతే మా తాతలు, మా అమ్మలు, ముత్తాతలు కూడా కనిపించారండి బాబోయ్. ఇప్పటి వరకు అయితే అందరూ చార్మినార్ వెళ్తే చాలా బాగుంటుందని చెప్పటమే విన్నాం, కానీ ఆ మెట్ల కోసం ఎవ్వరూ చెప్పలేదండి. కానీ చాలా హైట్గా ఉన్నాయి. దానికోసం ఎవరైనా ఏదైనా కొంచెం సొల్యూషన్ కనిపెట్టి మధ్యలో ఇంకో చిన్న మెట్టు వేస్తే బాగుండు అనిపించింది నాకైతే.
చిన్నప్పుడు చార్మినార్ మా డాడీ సిగరెట్ పెట్టి మీద చూశాను. తర్వాత మధ్యలో మహేష్ బాబు సినిమాలో చూశాను. ఇప్పుడు చూస్తున్నాను.
ఇందాకలా బిర్లా మందిర్ పైనుంచి నా కొడుకు ఏవైతే దూరంగా చూపించాడో అవన్నీ దగ్గర నుంచి మళ్ళీ తీసుకెళ్ళి చూపించాడు. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే అవి చాలా దూరంగా కనిపించాయి. అక్కడికి వెళ్ళగలమా అన్నట్లంటే నా కొడుకైతే సైలెంట్గా ఉండిపోయాడు. అయితే దూరమేమో అవ్వదేమో అని నేను కూడా ఊరుకుండిపోయాను.
చూడు, అక్కడ అంత దూరంలో కానీ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి వస్తుంది ఏంటి? సరే, అదే
ఇదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయం, తర్వాత అమర్జ్యోతి, లుంబిని పార్క్ కూడా చూపించేశాడు. చాలా బాగున్నాయి. డే మొత్తం తిరిగినా కానీ నా కొడుకైతే సాటిస్ఫై అవ్వలేదు. బర్త్డే అంటే మరి కేక్ కటింగ్ కూడా ఉండాలి కదా, దానికోసమైతే పక్కనే ఉన్న ట్యాంక్ బండ్ దగ్గరకు తీసుకువెళ్ళాడు.
అవునండి. Happy birthday, happy birthday.
Birthday రోజైతే ఇలా అయిపోయింది. సరే మరి మరో వీడియోలో కలుద్దాం. Thank you for watching.